Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో ఈరోజు జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి మరియు జిల్లా ఎస్పీ మురళీకృష్ణ గబ్బాడ పిఎస్ మరియు ఎర్రన్నపాలెం పిఎస్లోని మరియు ఏఎల్పురం చెక్ పోస్టుల్లో చెక్ చేయడం జరిగింది. ఇందులో జిల్లా కలెక్టరు, ఎస్పీతో పాటు నర్సీపట్నం ఆర్ఓ, ఆర్డీఓ జయరాం కూడా పాల్గొన్నారు. మరియు నర్సీపట్నం A E R O, Narsipatnam municipal commissioner, M C C nodal ఆఫీసర్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ మరియు వీడియో సూపర్వైజర్ టీమ్స్ గురించి కూడా వీరు ఏ విధంగా పనిచేయాలి అన్న దానిపై పూర్తిగా అవగాహన కల్పించాలని అన్నారు. ఎక్కడా కూడా ఎలక్షన్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడవలసిన బాధ్యత అధికారులపై ఉందని, దీనికి రాజకీయ పార్టీలన్నీ కూడా సహకరించాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అన్నారు. అదేవిధంగా ఎస్పీ కూడా శాంతి భద్రతల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, మరిన్ని పటిష్టమైన చర్యలు తీసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, గొడవలు జరగకుండా చూడవలసిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
Sir, యాక్చువల్గా మనం పర్మిషన్ ఇస్తాం. ఇది వీళ్ళ ఆన్లైన్లో పెట్టేస్తాం. ఆ పర్మిషన్కి మనం చెప్పకుండా అది చూసుకొని అక్కడికి లేదా వీడియో వ్యూయింగ్ అంటే వీడియో సర్వెలెన్స్ కూడా చూసుకోవాలి.
టీంలు ఉంటాయి సార్ మనకి. మేడిగడ్డ, గొలుగొండ, గొలుగొండ మండలంలో.
అర్బన్ అర్బన్ నర్సీపట్నం.
మాకవరపాలెం ఉంది, నర్సీపట్నం అర్బన్.
సో మీరు ప్రతి ఆ, ఆపేసి చెక్ చేస్తారా, ఎలా చెక్ చేస్తారా? ఏదైనా వెహికల్ వెళ్ళినప్పుడు?
సార్, యాక్చువల్గా మనం పర్మిషన్ ఇస్తాం. ఇది వీళ్ళ ఆన్లైన్లో పెట్టేస్తాం. ఆ పర్మిషన్కి మనం చెప్పకుండా అది చూసుకొని అక్కడికి లేదా వీడియో వ్యూయింగ్ అంటే వీడియో సర్వెలెన్స్ కూడా చూసుకోవాలి.
టీంలు ఉంటాయి సార్ మనకి. మేడిగడ్డ, గొలుగొండ, గొలుగొండ మండలంలో. గొలుగొండ మండలం, గొలుగొండ మండలం.
అర్బన్ అర్బన్ నర్సీపట్నం.
మాకవరపాలెం ఉంది, నర్సీపట్నం అర్బన్.
సో మీరు ప్రతి ఆ, ఆపేసి చెక్ చేస్తారా, ఎలా చెక్ చేస్తారా? ఏదైనా వెహికల్ వెళ్ళినప్పుడు?
సార్, యాక్చువల్గా మనం పర్మిషన్ ఇస్తాం. ఇది వీళ్ళ ఆన్లైన్లో పెట్టేస్తాం. ఆ పర్మిషన్కి మనం చెప్పకుండా అది చూసుకొని అక్కడికి లేదా వీడియో వ్యూయింగ్ అంటే వీడియో సర్వెలెన్స్ కూడా చూసుకోవాలి.
పాటు ఎఫ్ఎస్టిపి మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, అవి అన్నీ ఎలా పని చేస్తున్నాయి గ్రౌండ్ లెవెల్లో. అదేవిధంగా కొన్ని ఆ, ఈ కాన్స్టిట్యున్సీలో ఈ సైడ్లో అంటే ఎండ్లో ఉన్న పోలింగ్ స్టేషన్ దాంట్లో ఉన్న సౌకర్యాలు చెక్ చేయడానికి ఇంకా మనం ఇంకా మానిటరింగ్ ఇంకా స్ట్రిక్ట్గా చేస్తాం. అది ఒక అన్ని చేస్తున్నారో లేదో చెక్ చేయడానికి.